ఓటెన్ టీవీకి స్వాగతం. ఏలూరు జిల్లా పెదపాడు మండలం గుడిపాడు గ్రామం ఎంఆర్ఓ ఆర్డీఓ ఆర్డర్స్ను కూడా బేఖాతరు చేయని మోరు సూర్యనారాయణ. గ్రామంలో రాయలేరు గట్టు పోరంబోకు స్థలం నాలుగు ఎకరాలు ఎనిమిది సెంట్ల సర్వే నంబర్ నాలుగు వందల ఏడు బై ఒకటి పదిహేడు పది రెండు వేల ఇరవై దళితులకు irrigation forest revenue joint inspection చేసి రెండు ఎకరాలు శ్మశాన భూమిని మార్కింగ్ చేసి బౌండరీ రాళ్లు వేసి గట్లు వేసుకోమంటే తన డబ్బు అధికార బలంతో బౌండరీ రాళ్లు తీయించిన అతని మీద యాక్షన్ తీసుకొని అధికారులు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కొమ్ము కాస్తూ అధికారులను డబ్బుతో కొనివేస్తూ శ్మశాన వాటిక మింగేసిన వైనం. తమ బాధను పోలీసు వారికి చెప్పుకుంటే పోలీసు వారి మీద కూడా దౌర్జన్యం చేసిన వైనం. ఆ గ్రామంలో దళితులు చనిపోతే తమకు కేటాయించిన శ్మశాన వాటికకు వెళ్లలేని దుస్థితి నెలకొందని లబోదిబోమంటున్న గ్రామస్తులు. దళిత బలహీన వర్గాలకు కూటమి ప్రభుత్వం అండగా ఉండి అందరినీ ఆదుకుంటుంటే అదే ప్రభుత్వం పేరు చెప్పు మోరు సూర్యనారాయణ శ్మశానాన్ని కబ్జా చేసి అడ్డు వచ్చిన వారి మీద దౌర్జన్యాలు చేస్తున్న వైనం. తమ నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అయినా తమకు న్యాయం చేసి తమకు శ్మశాన వాటిక ఇప్పిస్తారని ఆశగా ఎదురుచూస్తున్న గ్రామస్తులు.
చెప్పు, సమస్య ఏంటి? మీ సమస్య ఏంటి చెప్పండి.
మా సమస్య నాది, నా పేరు వేణు మువ్వల వేణు, మాది గుడిపాడు, పెదపాడు మండలం. ఏమో పెదపాడు మండల కన్వీనర్గా చేస్తాం. ఇప్పుడు మా సమస్య ఏంటి, ప్రధాన సమస్య ఏంటంటే బరీల్ గ్రౌండ్. మేము చనిపోయినప్పుడు కొంచెం మనిషిని కార్యక్రమాలు చేసుకోవటానికి, సమాధి కార్యక్రమం చేసుకోవటానికి మనకు ప్లేస్ లేదు. ప్లేస్ లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎలాగే మా అన్నయ్య ఒక ఆయన చనిపోతే అప్పుడు సచివాలయం ముందు ధర్నా చేస్తే అప్పుడు ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ వచ్చి మీకు న్యాయం చేస్తాము, దీన్ని చేసుకొని మీకు ప్లేస్ చూపిస్తామని చేస్తే పలానా చాట నాలుగు వందల ఆరు బార్ ఏడులో పలానా రెవెన్యూ ఇరిగేషన్ ఫారం బాగుంది, అది ఎడగొట్టేస్తామని ఎడగొట్టించారు సార్. ఎడగొట్టిస్తే మోరు సూర్యనారాయణ అన్న అతను దాన్ని కబ్జా చేసి కలుపుకుంటే దాన్ని ఎడగొట్టించారు. ఎడగొట్టిస్తే మోరు సూర్యనారాయణ కొంచెం పలుకుబడి ఉన్న వ్యక్తి, నూట యాభై ఎకరాల చెరువులు గల రైతు. అతను ఏం చేస్తాడంటే అధికారులను కొనేసేసి ఆ డబ్బుతో మాయం చేసి మూడు సార్లు నాలుగు సార్లు ఎడగొట్టించినా సరే మమ్మల్ని దాంట్లోకి వెళ్ళలేకుండా అతను గట్టేసుకోమని చెప్పినా సరే అతను గట్టేసుకోకుండా ఉంటున్నాడు. అధికారులు కూడా ఆయన్ని గట్టిగా నిలదీలిపోతున్నారు.
అధికారులు ఎవరి దగ్గరికి వెళ్ళారు?
ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం, ఆర్డీఓ గారికి వచ్చారు. ఆర్డీఓ గారు కూడా వచ్చి సమక్షంలో అతను గట్టి అతను వేసుకోవాలని అన్నారు. ఎంఆర్ఓ గారిని నేను ఇమీడియట్గా అతని మీద యాక్షన్ తీసుకున్నారు. ఎంఆర్ఓ గారు కూడా యాక్షన్ తీసుకోలేదు. ఏంటంటే అతను ఏంటంటే డబ్బుకి ప్రలోభ పెట్టేసి అధికారులు కొనేసేస్తున్నాడు ఎస్ఐతో సహా. దయచేసి మాకు మీడియా వాళ్ళు మాకు న్యాయం జరిగేటట్టు
విడగొట్టారని ఎవరు చెప్పారు మీకు?
విడగొట్ట ఆర్డీఓ గారు రెఫర్ చేసేటప్పుడు లోగడ రేవు ముత్యాలరాజు గారు ఉండగా చేస్తే అది ఆర్డీఓ గారికి ఎంఆర్ఓకి రెఫర్ చేస్తే అప్పుడు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఇరిగేషను రెవెన్యూ, ఫారెస్ట్ మూడు డిపార్ట్మెంట్లు వచ్చి దాన్ని
అథారిటీ అథారిటీగా మీకు లెటర్ ఇస్తారు కదండి, అట్లా లెటర్ ఏమైనా ఇచ్చారా మీకు?
లెటర్ ఏమి ఇవ్వలేదండి. లెటర్ ఏమంటే అని అంటున్నారు, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఇరిగేషన్ వాళ్ళు ఇస్తారంటున్నారు, ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ ఇస్తున్నారు. వీళ్ళు అలా ఒకరి మీద ఒకరు పెట్టుకుంటున్నారు. అక్కడికే మేము తీర్మా పంచాయతీ పంచాయతీ సెక్రటరీ గారిని తీర్మానం చేసి పంపమంటే పంపించారు. దానికి కూడా మాకేమి ఇవ్వలేదు, అటువంటి ఎటువంటి రికార్డెడ్కి ఇవ్వలేదు. అలా చేస్తున్నారు మా ఊర్లో, ఇలా చేస్తున్నారు.
అంటే మీరందరూ ఏకమయ్యి ఊరు మొత్తం ఏకమయ్యి చేయట్లేదా కార్యక్రమం? ఆ రోజు ఆ రోజుకి జరుగుతుందా?
లేదు, ఊరు మొత్తమై ఏకమై చేస్తున్నాం. వెళ్తుంటే మేమైతే మేము అధికారులు ఎవరు మమ్మల్ని పట్టించుకునే లేరు. అవతల వాళ్ళు రూపాయి ఇది చమ్ముతుంటే మాట్లాడతామని చేస్తూ ఉంటున్నారు. నిన్న కాక మొన్న మా వదిన గారు మొవ్వల వరాలమ్మ చనిపోతే ఆ కార్యక్రమానికి వెళ్తే దాన్ని అక్కడ పెట్టిస్తే, లేదంటే పోలీసులు కూడా అయితే అడ్డుకుంటే పోలీసుల మీద కూడా ఎస్ఐ గారి మీద కూడా తిరగబడటానికి వెళ్ళిపోయాడు.
అడ్డుకుని అడ్డుకుని
నూట యాభై ఎకరాలు మోరు సూర్యనారాయణ అతను అతని మీద యాక్షన్ తీసుకోవాలి. సరే ఎంఆర్ఓ గారు ఫోన్ చేస్తే ఎం అధికార అధికార తెలుగుదేశానికి పార్టీకి సంబంధించిన వ్యక్తి మోరు సూర్యనారాయణ అతను.
ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి ఈ వ్యక్తి సూర్యనారాయణ
నాలుగు వైఎస్ఆర్ గెలిచినప్పుడు వైఎస్ఆర్
ఇప్పుడు దాకా ఏం లేదు, ఏం పరిష్కారం అనేది ఏమీ లేదు.
ఏం పరిష్కారం అనేది ఏమీ లేదు.
ముందు ముందు ఏమైనా జరిగిద్ది అనేసి ఏమైనా ఆశిస్తున్నారా?
ముందు ముందు ఏమైనా జరిగి ఏదైనా పరిష్కారం కావాలని కోరుతున్నాము దీనికి. లేకపోతే ఇది దీనికి మేము కూడా మా
ఈ సమస్యని ఎవరి దృష్టికి తీసుకెళ్ళాలి అది చెప్పండి.
ఈ సమస్యని ఎవరి దృష్టికి తీసుకెళ్ళి మీరే దగ్గర న్యాయం చేసేటట్టు మాట్లాడి చేయాలి సార్. మీ మీడియా వాళ్ళందరూ కూడా ఎవరి దగ్గరికి వెళ్తే మాకేం లేదు.
ఎవరి దగ్గరికి వెళ్తే అవుద్దా, న్యాయం జరుగుద్దా?
శ్మశానాలు ఎడగొట్టింది అప్పుడు రెండు ఎకరాలు అనేసి ఎలక్ట్ చేశారు. ఆ ఎలక్ట్ చేసిన రెండు ఎకరాలు మాకు ఇస్తే చాలు, దాన్ని బరీలు చేసుకుంటాం.
Okay, thank you.
ఇప్పుడు మొత్తం ఇదంతా మూడున్నర ఎకరం.
మూడున్నర ఎకరం,
మూడున్నర ఎకరంలో మీకు శ్మశానానికి ఎంత కేటాయించారు?
రెండు ఎకరాలు. ఇది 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 వేరే, ఇది ఇది ఈ బిట్టు వేరే, ఇరిగేషన్ వాళ్ళది.
ఉమ్. ఉమ్.
అటు నుంచి ఫారెస్ట్ వాళ్ళది ఉంది.
ఉమ్.
ఇది ఇదంటే ఇరిగేషన్ వాళ్ళది శ్మశానానికి.
ఉమ్.
ఆ సీలింగ్ భూమి వీడిది ఏడు ఎకరాలు, ఏడు ఎకరాలు దీంట్లో ఈ చెరువు ఏడు ఎకరాలు వీడికి,
ఉమ్. ఎవరికి?
ఈ చెరువు గలవాడికి ఏడు ఎకరాలే.
ఆహా.
ఇది ముప్పై ఎకరాల పైన ఉంటుంది.
ఉమ్.
అంత కలిపేసాడు, కొల్లెట్లేక అంత వెళ్ళిపోయాడు.
దాదాపు ఇప్పుడు మనకు కనపడేదంతా ముప్పై ఎకరాలు.
ముప్పై ఎకరాలు,
ముప్పై ఎకరాలు అయింది ఏడు ఎకరాలే.
ఏడు ఎకరాలే
మూడున్నర ఎకరం ఏమో డిపార్ట్మెంట్ వాళ్ళది. అందులో ఇరిగేషన్ వాళ్ళు మీ శ్మశానంకి ఇచ్చారు, దాన్ని మిమ్మల్ని రానియట్లేదు.
రానెత్తలేదు. ఇది ఇది కలిసి పదిహేను ఎకరాలన్నా.
ఏది?
ఈ చెరువు ఈ చెరువు కలిసి ఇద్దరు కొనుక్కున్నారు పదిహేను ఎకరాలు.
ఉహుం.
పదిహేను అయితే చెరువుకి ఏడు ఎకరాలు, ఇది ఏడు ఎకరాలు, ఇది ఏడు ఎకరాలన్నారా, ఇది ఏడు ఎకరాలన్నారా.
ఉమ్. ఉహుం. ఉహుం.
కొల్లేరు అవుతాం వల్ల ఆయన ఇష్టాసారంగా వెళ్ళిపోయాడు, కొల్లేటికి వరకు వెళ్ళిపోయాడు.
ఓకే.